Hi friends, how are you? Welcome to the channel. Friends, మరి ఇంత morning నాకు రైస్ తినాలని లేదు, కాకపోతే ఏదేమైనా ఆకలేస్తుందని చల్లటన్న ఉంది, దాంతో గోంగూర పచ్చడి వేడిగా చేశారు, అందుకే గోంగూర పచ్చడితో ఇప్పుడు తింటున్నాను. యాక్చువల్లీ ఎర్లీ morning నేను అంటే రైస్ తినను, ఏదైనా టిఫిన్ కానీ ఏదైనా తింటాను. ఎర్లీ morning అన్నం తినాలని కొంచెం కష్టంగా అనిపిస్తుంది ఫ్రెండ్స్, అందుకే నేను అన్నం తినలేదు. కానీ ఈరోజు అయితే తప్పదు అనిపించి తింటున్నాను. చూడండి, చూసారు కదా, ఏదేమైనప్పటికీ పచ్చడి అయితే చాలా టేస్టీగా ఉంది ఫ్రెండ్స్, అందుకే తింటున్నాను. ఇలాంటి పచ్చడి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye. మరి మా రాని వాళ్ళు కూడా ఇదిగో అన్నం తింటున్నారు చూడండి,
హాయ్.
చూసారు కదా ఫ్రెండ్స్.
ఓకే.